తర్వాత వచ్చే వాళ్ళకి అభివృద్ధి కోసం ఏం మిగిల్చాలని అనుకోవట్లేదా?
ఈ మధ్య నేను ఒక ప్రణాళిక అధికారులను పెట్టి సిద్ధం చేస్తే 1 కోటి రూపాయల దాకా జిల్లా కలెక్టర్ గారు శాంక్షన్ చేశారు. అది కొత్త, ఈ 40 కోట్లు సంబంధం లేదు.
పోరాటమే మీ ఆయుధం, అదే మీ బలం అనుకోవాలా?
8th class student గా ఆందోళన నేను కూడా పాల్గొని ఒక రోజంతా పోలీస్ లాకప్లో ఉన్నాం.
చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా మాట్లాడిన అంశాలేంటి కాస్త షేర్ చేసుకుంటారా?
నేను అమరావతి వెళ్ళి కలిస్తే
ఎస్ ఎస్. నడుము లోతు మురికి బురదలోకి దిగి అసలు ఏ ధైర్యంతో మీరు అట్లా చేశారు?
అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఇదే సమస్య నాకు వచ్చింది.
మరి మంత్రి పదవి ఎందుకు రావట్లేదు మీకు? ఎందుకు రాలేదు?
నాకు మంత్రి కావాలని కోరిక ఉంది, దాంట్లో ఎలాంటి అనుమానపడాల్సిన అవసరం లేదు.
అంటే మీ తమ్ముడు గిరిగారి కోసం ఖచ్చితంగా మీరు పార్టీ నుంచి కూడా ప్రయత్నాలు చేస్తున్నారా మరి?
నీకు దాపరికం లేకుండా చెప్తున్నా,
<laughs> గెలిచారు కాబట్టి లోకేష్ గారు బలమైన నాయకుడిగా కనిపిస్తున్నారు అనుకోవాలా?
ప్రభుత్వ వైఖరిని ఎండగడుతూ ప్రజలకి కార్యకర్తలకి ఓ భరోసా కల్పిస్తూ.